హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని ఆనపకాయతోని గారెలు అయితే వేశానండి. ఇది భలే ఉంటుందండి. టీ టైం స్నాక్ గాను పిల్లలకి స్నాక్గా కూడా ఇవ్వచ్చు. ఒకటి రెండుతో అయితే ఆగరండి, అంత టేస్టీగా ఉంటాయి. ముందుగా దీనికోసం నేనైతే లేత ఆనపకాయ తీసుకున్నాను. మీ దగ్గర వేరేది ఉన్నా తీసుకోవచ్చు, కొంచెం ముదిరిందైనా బాగానే ఉంటుందండి. మధ్యలో మొత్తం తీసేసి పైది వరకే పనికొస్తుంది ముదిరిదైతే. ఇలా లేతదైతే మొత్తం కూడా పనికొస్తుంది. గింజలు అనేది రాకుండా ఉండాలండి. ముదురు దాంట్లో ఎక్కువ గింజలు ఉంటాయి కదా, కాబట్టి వాటిని అయితే రాకుండా చూసుకుంటే సరిపోతుంది. లేత దాంట్లో చిన్నగా ఉంటాయి కాబట్టి అవసరం ఉండదు. ఇలా పై పొట్టంతా తీసేసుకొని ఈ విధంగా మధ్య కట్ చేసుకొని మీ దగ్గర తురుముకునేది ఉంటుంది కదా, దాంతోనైతే తురిమేసుకోండి చక్కగా. నేనైతే ఈ బ్లేడ్తో అయితే తురుముకుంటున్నాను. కొంచెం పెద్దగా తురుముకుంటే బాగుంటుంది కదా అని. మీరు సన్నగా తురుముకున్నా పర్లేదు, బాగానే ఉంటుందండి. లేతది కాబట్టి సాఫ్ట్గా అయితే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ ఆనపకాయ మొత్తాన్ని కూడా ఈ గుజ్జు అంతా అయితే కలెక్ట్ చేసుకున్నాను. ఇంత గుజ్జు అయితే వచ్చిందండి నాకు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఆనపకాయ అంటే ఇష్టపడని వాళ్ళకి ఇలా గారెలు చేసి పెట్టారంటే ఎంత బాగా నచ్చుతాయోనండి. ఫస్ట్లో నాకు కూడా అంత ఇష్టం ఉండేది కాదు. ఇలా గారెలు తిన్న తర్వాత నుంచి నాకు ఆనపకాయ ఇంత టేస్టీగా ఉంటుందా అనిపించింది. దీన్ని పక్కనుంచేసి వేరే మిక్సీ జార్ తీసుకొని చిన్న మిక్సీ జార్లోని 5-6 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకొని ఓ ఇంచు అల్లం ముక్కను వేసుకొని దాంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని దీన్ని అయితే కచ్చాపచ్చగా కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. రోలు ఉంటే కనుక రోట్లో దంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కనైతే ఉంచుకోండి. వేరే ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోండి వీటన్నిటిని మిక్సింగ్ చేయడానికి. ఇలా బౌల్లోని మనం తురుముకున్నటువంటి ఆనపకాయ మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. ఆనపకాయలోని చాలా నీరు అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత లేతగా ఉందో ఆనపకాయ అనేది. నేనైతే చిన్న చిన్నగా ఉన్నాయని విత్తనాలు కూడా వేసాను. లేతదైతే మీరు కూడా వేసుకోవచ్చు. సన్నగా తరిగినటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్స్ ముక్కలుగా అయితే వేసుకోవాలి. దీంట్లో ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే నాకు ఇష్టం ఉంటుంది కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే పట్టుకోకండి, ఈ విధంగా బరసగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్ని కూడా మొత్తాన్ని వేసేసి నేనైతే ముందే శనగపప్పునైతే నానబెట్టి ఉంచుకున్నానండి ఒక అర్ధగంట సేపు. ఈ విధంగా నానిన శనగపప్పును కూడా వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో మీరు పెసరపప్పు యాడ్ చేసుకోవచ్చు, నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, తెల్ల నువ్వుల్ని. నా దగ్గర అవి రెండు లేవు కాబట్టి నేనైతే ఎప్పుడు కూడా ఎక్కువ శనగపప్పు వేసి చేస్తాను. ఆ తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర టేస్ట్ కూడా చాలా ఉంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు, కానీ ఉన్నప్పుడు మాత్రం వేసుకోండి. ఒక పెద్ద కొత్తిమీర అయితే తీసుకొని దాన్ని సన్నగా తరిగేసి ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి మన టేస్ట్ తగ్గట్టు. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు అయితే పడుతుంది. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి వీటిని బాగా కలిసేలాగా ఇలా గట్టిగా పిసుకుంటూ కలుపుకుంటే ఏంటంటే దీంట్లో నుంచి అనేది వస్తుంది. ఈ వాటర్ అంతా అయితే బయటికి రావాలన్నమాట. ఈ విధంగా అయితే బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఇలా నలపటం వలన మనకి ఆనపకాయలో ఉన్న వాటర్, ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి మనం వరిపిండి వేసినప్పుడు ఎక్కువ నీళ్ళు అయితే పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకున్నాం కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నలుపుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఎంత సరిపోతుందో అంత వరిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చూస్తే సరిపోతుంది.
ఈ విధంగా చూసుకుంటూ కొంచెం గట్టిగా నలుపుతూ కలుపుకున్నాం అనుకోండి, ఏదైనా కొద్దిగా వాటర్ కావాలి అనిపించింది అనుకోండి, కొద్ది కొద్దిగా వాటర్ మధ్య మధ్యలో చల్లుకుంటూ నేను చూపించిన విధంగా అయితే వచ్చే వరకు కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా అంటూ కలుపుకుంటే చక్కగా మనకి ఎంత వాటర్ పడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకైతే కొద్దిగా పొడిగా అనిపిస్తుంది. పైనుంచి కొద్దిగా నీళ్ళని కొద్ది కొద్దిగా అయితే చల్లుకొని దగ్గరకు ముద్ద అయ్యే వరకు అయితే కలుపుకుంటున్నాను. మీరు కూడా మరీ ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోకండి. ఎక్కువ నీళ్ళు పోసుకుంటే మరీ గారెలాగా చేయడానికి రావు, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా ముద్ద అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. చేతికి అనేది ఏమీ అంటకూడదు, అంతవరకు అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ముద్ద చేస్తుంటే చక్కగా ముద్ద అనేది ఉండకట్టాలండి. ఈ విధంగా అయితే కట్టాలన్నమాట. ఇలా అయిపోయిన దాన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కనైతే ఉంచేసుకుంటున్నాను. ఇలా నానుతుంది కదా అని చెప్పేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ మొత్తాన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే హీట్ చేసుకోవాలండి. ఒక పక్క పిండి అయితే చక్కగా నానిపోతుంది, ఈ పక్కన ఆయిల్ అయితే కొద్దిగా వేడైతే అవ్వాలన్నమాట. మరీ ఎక్కువ వేడి అవసరం లేదు, హై ఫ్లేమ్లో అనేది అస్సలు పెట్టకండి. ఇంకా మూత అయితే తీసేసుకొని చూస్తున్నారు కదా, పిండి చక్కగా నానిపోయింది. ఇలా నానిపోయిన దాన్ని మళ్ళీ ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని మన చెయ్యి అనేది తడి చేసుకొని ఇలా పిండిని తీసుకుంటే చక్కగా గారెలాగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా కొద్దిగా వాటర్ అయితే తీసుకొని కొంచెం వేళ్ళను తడుపుకొని ఈ విధంగా పిండి ముద్దనైతే తీసుకొని ఉండలాగా కట్టుకోవాలి. ఇలా ఉండ కట్టుకున్న దాన్ని చిన్నగా గారెలాగా అయితే ఏదైనా కవర్ కానీ, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కానీ, అసలు ఏది లేదనుకుంటే కవర్ మీద చేసేయండి. నేనైతే కవర్ మీద చేసేస్తున్నాను ఇప్పుడు. ఈ విధంగా కవర్ మీద చక్కగా హోల్ పెట్టేసుకొని చిల్లు పెట్టుకొని చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఇంక అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఆనపకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గారెలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇవి కాలటానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే కొంచెం గట్టిగా రావాలి కాబట్టి. మరీ మెత్తగా ఉండవు, మరీ గట్టిగా ఉండవండి, భలే ఉంటాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూస్తున్నారు కదా, ఈ విధంగా గారెలన్నింటినీ అయితే సరిపడా గారెలన్నింటినీ వేసుకొని బాగా కలర్ వచ్చే వరకు కూడా రెండు పక్కల తిప్పుకుంటూ చక్కగా కాల్చుకున్నాం అనుకోండి, గారె అనేది లోపల కల్లా కాలి చక్కగా మనం చిల్లు కూడా పెట్టుకున్నాం కాబట్టి క్రిస్పీగా సాఫ్ట్గా భలే ఉంటాయండి. చూస్తున్నారా, ఈ విధంగా చక్కగా రెండు పక్కలా కూడా తిప్పుకుంటూ కొంచెం ఓపిక చేసి కాల్చుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది టీ టైమ్గా కూడా తీసుకోవచ్చు, పిల్లలకి స్నాక్గా కూడా ఇవ్వచ్చు, భలే ఉంటాయండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా కలర్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ టైంలో సిమ్ ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా తిప్పుకుంటూ కలుపుకున్నామంటే ఇంక అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఆనపకాయ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇక గారెలన్నింటినీ కూడా మిగతా పిండిని కూడా మొత్తాన్ని ఇలా అయితే చేసేసుకోవటమే.
ఇలా వేసుకున్న అన్నిటిని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇన్ని గారెలు అయితే వచ్చాయండి నాకు. కొద్దిగా పిండి కలుపుకుంటే చూస్తున్నారా ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి ఆనపకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. క్రిస్పీగా సాఫ్ట్గా భలే ఉన్నాయండి. పిల్లలకు కూడా చక్కగా నచ్చుతాయి. ఒక్కటితో ఆపరండి, అంత టేస్టీగా ఉన్నాయి. మేమైతే అన్నంలో కూడా తినేస్తాం రసంలోకి, అంత టేస్టీగా ఉన్నాయి ఈ ఆనపకాయ గారెలు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అబ్బా, కొంచెం లైక్ చేసి షేర్ చేయండి. చూస్తున్నారా ఎంత క్రిస్పీగా వచ్చాయో గారెలు అయితే. మీకు కూడా ఒకసారి ట్రై చేయండి. సరే కానీ బాయ్ బాయ్.